ప్రైజ్ లార్డ్ అందరికీ. రండి వాక్యంలోకి వెళ్దాం మనము. కీర్తన 103 2వ వచనం. నేను హిందీలో చదువుతాను, మీరు మీ తెలుగు బైబిల్లో మీరు చూసుకోవచ్చు. है मेरे मन, यहोवा को धन्यवाद कर और उसके किसी उपकार को ना भूलना। నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారాల్ని దేన్ని మరవకు అని దేవుని వాక్యంలో రాయబడింది. సహాయం కోసం రండి మనం ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఈరోజు నాతో మాట్లాడు అని. प्यारे प्रभु जी, धन्यवाद, स्तुति और बड़ाई के साथ आपके चरणों में आके झुक जाके दंडवत प्रणाम करते हैं। समय दिया उसके लिए भी धन्यवाद देते हैं। पढ़े गए वचन पे आशीष करे, हमसे बात करे, हमारी कमी घटियों को पूरा करे और आप ही के नाम प्रभु जी महिमा होने के लिए सहायता और मदद करे प्रभु जी। मैं भी अपने बुद्धि और ज्ञान के साथ नहीं, पवित्र आत्मा से भर के इस वचन को सुना सकूं प्रभु जी, आप मेरी भी सहायता और मदद करें। प्रार्थना विनती को प्रभु यीशु मसीह के नाम से मांगते हैं, आमीन। కీర్తన 103:2. నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన మేలును దేన్ని మరవకు. అంటే వాక్యం మనకి చెప్తుంది, దేవుడు మన జీవితంలో చేసిన మేలులని మనం ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. దేవుడు మనకి చేసిన సహాయంని మనము ఎప్పటికీ మర్చిపోవద్దు అని. ఎందుకు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాక్యంని ఈరోజు గుర్తు చేస్తూ ఉన్నాడు అంటే, మన పరిశుద్ధాత్మ దేవుడు చెప్తూ ఉన్నది, మనం ఎప్పుడైతే దేవుణ్ణి కొత్తగా నమ్ముకుంటామో అప్పుడు దేవుని వాక్యంని గుర్తుపెట్టుకుంటాం, ఆయన మేళ్ళని మనము గుర్తుపెట్టుకుంటాం, ఆయనని ఎప్పుడు కృతజ్ఞత చెల్లిస్తూ ఉంటాం. కానీ ఎప్పుడైతే మనం ఏం చేస్తాము అంటే కొంచెం పాతగా అయిపోతామో అదే మనము మర్చిపోతాం. దేవుడు మనల్ని ఎంత ప్రేమిస్తూ ఉన్నాడు. ఒకవేళ నువ్వు కూడా మర్చిపోయి ఉంటే దేవునికి ఈరోజు దేవుడు గుర్తు చేస్తూ ఉన్నాడు. ఆయన చేసిన ఉపకారాన్ని దేన్ని మరువకు అని వాక్యం చెప్తుంది మనకి. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఇది దావీదు రాసిన కీర్తన, 103 దావీదు రాసిన కీర్తన. దావీదు ఈ కీర్తన రాసినప్పుడు దేవుని ప్రేమ గురించి రాస్తున్నాడు. అంటే దేవుడు ఎంత ప్రేమిస్తాడో మనకి అంటే మనందరికీ తెలుసు. దేవుడు ఎట్లా ప్రేమిస్తాడు అని ఎలా తెలుస్తుంది? ఒక మనిషి మనకి ప్రేమిస్తున్నాడు అంటే కూడా తెలిసిపోతుంది. కానీ దేవుడు మనల్ని ఎట్లా ప్రేమించిండు అని మనకి ఎట్లా తెలుస్తుంది అంటే, దేవుడు మన కోసం ఆయన ప్రియ కుమారుడిని ఈ లోకంలో మన కోసం పంపించిండు. నీ కోసం నా కోసము ఆ కుమారుడిని ఇచ్చేసిండు. ఆ కుమారుడు మన కోసం వచ్చి ప్రాణాన్ని ఇచ్చిండు, రక్తాన్ని కార్చిండు, తిరిగి మూడో దినం తిరిగి లేచిండు. దీంతో మనకి తెలుస్తుంది ఏంటంటే దేవుడు మనల్ని ఎంతో ప్రేమిస్తూ ఉన్నాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, అందుకే మనము గుర్తుపెట్టుకోవాల్సింది ఏంది అంటే ఆయన చేసిన ఉపకారాలని, ఆయన చేసిన మేలుని దేన్ని కూడా మనము మర్చిపోవద్దు. ఎప్పుడు కూడా ఆయనకి కృతజ్ఞత చెల్లిస్తూనే ఉండాలా. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, కృతజ్ఞత మనం ఎట్లా చెల్లిస్తాం? ఎలా మనం గుర్తుపెట్టుకోవాలా మన దేవుడు మనకి సహాయం చేసిండు అని? ఒకవేళ కష్టమైన పరిస్థితిలో ఉన్నప్పుడు, మనము దుఃఖంలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు ఎవరో ఒక వ్యక్తి వస్తాడు మనకి సహాయం చేయడానికి. ఆయన మనకి ఆ టైంలో ఆదుకున్నాడు, సహాయం చేసినాడు అంటే మనం ఎంతో రుణపడి ఉంటాం. తర్వాత ఏం చేస్తాం మనము? ఆయన మనల్ని సహాయం చేసిండు అని మనం ఏం చేస్తాం? ఆయనని ఒకరోజు ఇంటికి పిలుస్తాం, భోజనం పెడతాం, తర్వాత ఇంటికి పంపించేస్తాం. కొన్నిసార్లు మనం ఏం చేస్తూ ఉంటాం అంటే మనం వేరే వాళ్ళకి కూడా చెప్తూ ఉంటాం, అరే ఈ మనిషి నా లైఫ్లో కష్టంగా ఉన్నప్పుడు ఈ వ్యక్తి వచ్చి నాకు సహాయం చేసి పోయిండు అని మనము చెప్తూ ఉంటాం. తర్వాత ఏం చేస్తాం? కొన్ని రోజుల తర్వాత మనం ఏం చేస్తామంటే ఆ మనిషిని కూడా మనము మర్చిపోతాం. ఇది కరెక్టే, ఇలాగే జరుగుతాయి. ఎందుకంటే మనిషి స్వభావమే అంటే అట్లాంటిది. జల్దీ ఇమోషనల్ అయిపోతాడు. ఇమోషనల్ అంటే ఎట్లా అంటే కష్టంలో ఉన్నప్పుడు ఎవరైనా ఆదుకుంటే వెంటనే అబ్బా చాలా మంచోడు చాలా మంచోడు అని గుర్తుపెట్టుకుంటాం. కొన్ని రోజుల తర్వాత మనం ఏం చేస్తామంటే ఆ మనిషిని మనము మర్చిపోతాం. ఇది మనిషి స్వభావము. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, కానీ దేవుడు కూడా మన కోసం ఆయన ప్రాణాన్ని ఇచ్చిండు, ఆయన ప్రియ కుమారుణ్ణి పంపించిండు, ఆయన రక్తాన్ని కార్చిండు మన కోసం, మనకి నిత్య జీవితానికి వారసుడి చేయడానికి ఆయన జీవితంనే ఇచ్చేసినాడు. మనం కూడా ఆయనని ఒకవేళ మర్చిపోయి ఉన్నామా, ఈరోజు రాత్రి దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, నువ్వు ఆయనని మర్చిపోయినావా? మనం కూడా ఏం చేస్తాము అంటే కొన్నిసార్లు దేవుణ్ణి మర్చిపోతాం. మనుషులని మర్చిపోతే పర్వాలేదు, కానీ మనం ఏం చేస్తాము అంటే దేవుణ్ణి కొన్నిసార్లు మర్చిపోతాం. ఆయనకి టైం ఇవ్వడం మనం మర్చిపోతాం, బైబిల్ చదవడం మనం మర్చిపోతాం, సండే సండే చర్చికి రావడం కూడా మనము మర్చిపోతాం. ఎందుకంటే మనం ఏం చేస్తాము అంటే బిజీగా అయిపోతాం. ఎందుకు బిజీగా అయిపోతాము? ఎందుకంటే ఆయన చేసిన ఉపకారాల్ని మనము ఏది కూడా మర్చిపోవద్దు అని ఉంటే మనము అదే మనము మర్చిపోతాం. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, కష్టంలో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు ఒక ప్రార్థన చేస్తావు, గుర్తొచ్చిందా? మనం ప్రార్థన చేస్తాం, ప్రభువా నాకు ఇంట్లోకి బయటికి తీ ప్రభువా, ఎవ్వరు నాకు సహాయం చేస్తలేరు, ఎవ్వరు నాకు సహాయం చేస్తలేరు అని మనము ప్రార్థన చేస్తాం. కానీ దేవుడు మన ఆ టైంలో మన ప్రార్థనని దేవుడు వింటాడు.
సహాయం చేస్తాడు, కష్టం నుంచి కూడా బయటికి తీసేస్తాడు. కొన్నిసార్లు మనకు ఆరోగ్యం బాగలేనప్పుడు కూడా మనం ప్రార్థన చేసుకుంటాం, ప్రభా నన్ను ఎవ్వరు డాక్టర్ బాగా చేస్తలేడు, ఈ మందులు కూడా బాగా చేస్తలేడు ప్రభా, నన్ను ముట్టి బాగా చేయి ప్రభా అని మనం ప్రార్థన చేస్తాం. దేవుడు మన ప్రార్థనని వింటాడు, ముట్టి కూడా బాగా చేసేస్తాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, కానీ ఆ టైంలో మనకు బాగా అయిపోయినప్పుడు ఇమోషనల్గా చాలా అయిపోతాం మనము. అప్పుడు మనం దేవుని దగ్గర పొరపాట్లో మనం ఒక మాట చెప్పేస్తాం, ప్రభా నువ్వు నన్ను ముట్టి బాగా చేస్తే నేను నీకోసం సేవ చేస్తాను, బైబిల్ చదువుకుంటాను, ప్రార్థనకు వస్తాను, సండే సండే సేవ చేస్తాను, పాటలు పాడతాను, వాక్యం చెప్తాను, సేవ చేస్తాము అని ఎన్నో లక్షల తీర్మానాలు చేస్తాం మనం. పరిస్థితి బాగలేనప్పుడు కూడా బాగా ఎమోషనల్ అయిపోయి మనము దేవునితో చెప్పేస్తాం, ప్రభా నేను నీకోసం ఇది చేస్తా, అది చేస్తా, ఈ సేవ చేస్తా, అది సేవ చేస్తా అని మనం చెప్తాం. ఒకవేళ దేవుడు మనకి ముట్టి బాగా చేస్తే, పరిస్థితి నుంచి కష్టమైన పరిస్థితి నుంచి బయటికి తీసుకొని వస్తే, ఒకవేళ ఇలాంటి ప్రార్థన చేయడంలో తప్పు లేదు, మనం చేయాలా ఆయన కోసం. కానీ మనం ఏం చేస్తాం, ఇలాంటిదన్నీ ప్రార్థన చేస్తాం, ప్రభా నువ్వు నన్ను బాగా చేసినావు, నేను మర్చిపోను ప్రభా, నేను నీకోసం ఇది చేస్తాను అంటాం. నన్ను కష్టం నుంచి బయటికి తీసినావు ప్రభా, వందనాలు ప్రభా, నేను నీకోసం ఇది చేస్తాను అని అంటాం. ఒక నెల వరకు మనం గుర్తుపెట్టుకుంటాం, దేవుడు అది చేసిండు, దేవుడు ఇది చేసిండు అని. ఒక నెల తర్వాత మనం ఏం చేస్తాం, అవన్నీ మర్చిపోతాం. దేవుడు చేసిన సహాయంని మర్చిపోతాం. దేవుడు కష్టంలో, బాధల్లో, దుఃఖంలో ఉన్నప్పుడు ఎవ్వరు సాయం చేయలేనప్పుడు దేవుడు వచ్చి సాయం చేసిండు, అది కూడా మర్చిపోతాం. ఏ డాక్టర్ చేయలేని పనిని, ఏ మందులు చేయలేని పనిని దేవుడు నిన్ను ముట్టి బాగా చేస్తాడు, స్వస్థత ఇస్తాడు, అది కూడా మనము మర్చిపోతాం ఒక్క నెల తర్వాత. ఎందుకంటే పరిస్థితి బాగలేనప్పుడేమో అన్ని మాటలు వస్తాయి, దేవుని మీద విశ్వాసం వస్తుంది. కానీ పరిస్థితి అన్నీ మంచిగా అయిపోయినప్పుడు అంత విశ్వాసం పోతుంది. మనం ఏమేదైతే తీర్మానాలు చేస్తాం అన్నీ మర్చిపోతాం. దేవుడు ఈరోజు ఈ వాక్యంతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు కూడా పరిస్థితి బాగలేనప్పుడు తీర్మానం చేసినావా, ప్రభా నేను నీకోసం ఇది చేస్తాను అని. నువ్వు కూడా ఆరోగ్యం బాగలేనప్పుడు తీర్మానం చేసినావా, నేను ఇది చేస్తాను అని. ఒక నెల దాకా గుర్తుపెట్టుకుని తర్వాత ఒకవేళ మర్చిపోయి ఉంటే దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కొత్తగా రక్షణ పొందినప్పుడు ఎలా విశ్వాసంలో ఉన్నావు, ఈరోజు అన్నీ పొందుకొని నువ్వు ఎలా జీవిస్తూ ఉన్నావు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, దావీదు రాస్తున్నాడు, కీర్తన 103:2లో రాస్తున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నిధించుము, ఆయన చేసిన మేలునని, ఆయన చేసిన ఉపకారాలని దేన్ని మరవకు అని ఉంది. నా ప్రాణమా యెహోవాను సన్నిధించుము అంటే దావీదు ప్రాణం కూడా ఆయనని కృతజ్ఞత చెల్లిస్తుంది దేవునికి. ప్రభా, నువ్వు నా జీవితంలో ఇది చేసినావు. అయితే మీ ప్రాణం ఈరోజు ఏం కోరుకుంటుంది? దేవుణ్ణి గుర్తుపెట్టుకుందా మీ ప్రాణం, మీ హృదయం? దేవుడు చేసిన ఉపకారము మర్చిపోయినారా? గుర్తుపెట్టుకుందా మీ హృదయము? దేవుడు చేసిన మేలని, దేవుడు ఎలా అయితే నిన్ను ముట్టి బాగా చేసిండు అన్నీ ఒకవేళ మర్చిపోయి ఉంటే దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, నా ప్రాణమా యెహోవాని సన్నుతించుము, ఆయన చేసిన మేలనని దేన్ని మరవకు. ఒకవేళ నువ్వు కూడా ఆయన చేసిన మేలని, ఆయన కృపాని, ఆయన దయాని ఒకవేళ మర్చిపోయి ఉంటే దేవుడు ఈరోజు నిన్ను గుర్తు చేస్తూ ఉన్నాడు. ఒక మనిషి మనకి సహాయం చేసినప్పుడు మనం ఇంటికి పిలుస్తాం, భోజనం పెడతాం, thanks చెప్తాం, ఏదైనా గిఫ్ట్ ఇస్తాం, తర్వాత వేరేళ్ళకి కూడా చెప్తాం, ఈ వ్యక్తి నా జీవితంలో ఇట్లా చేసిండు అట్లా చేసిండు అని. ఒకవేళ ఇట్లా చేస్తే చాలా మంచిది. ఒకవేళ ఒక నెల తర్వాత మర్చిపోయినా పర్వాలేదు, కానీ దేవుణ్ణి కూడా నువ్వు అలాగే సహాయం పొందుకొని స్వస్థత పొందుకొని నువ్వు ఆయన దేవుణ్ణి కూడా మర్చిపోయి ఉన్నావు అంటే ఈరోజు రాత్రి దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఆయన చేసిన మేలనని దేన్ని కూడా మరవకు, ఆయన చేసిన ఉపకారాలని దేన్ని కూడా మరవకు. దావీదు ఎప్పుడు గుర్తుపెట్టుకున్నాడు నా దేవుడు ఎంత గొప్పవాడు అని. దావీదు ప్రతి క్షణం గుర్తుపెట్టుకున్నాడు నా దేవుడు నా కాపరి అని. దావీదు గుర్తుపెట్టుకున్నాడు కష్టంలో, బాధల్లో, దుఃఖంలో ఉన్నప్పుడు నా దేవుడు నన్ను ఎట్లా కాపాడిండు అని. దావీదు గుర్తు చేసుకున్నాడు, గుర్తుపెట్టుకున్నాడు నా ఆరోగ్యం బాగలేనప్పుడు నన్ను దేవుడు ఎట్లా స్వస్థపరిచిండు అని. అందుకే దావీదు ప్రతి క్షణము దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాడు. నా ప్రాణమా యెహోవాను సన్నిధించుము, ఆయన చేసిన ఉపకారాన్ని దేన్ని మరవకు అని. దావీదు ఈ కీర్తనతో దేవుని ప్రేమ, దేవుడు ఎలా మనల్ని ప్రేమించిండు అని ఆయన చూపిస్తూ ఉన్నాడు. మనం కూడా ఆయనని మర్చిపోవద్దు అని కూడా దావీదు ఈ కీర్తనలో రాస్తూ ఉన్నాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. పరిస్థితి బాగలేనప్పుడు, కష్టంలో, దుఃఖంలో ఉన్నప్పుడు ప్రార్థన చేసినావు కదా, ప్రభా నీకోసం అది చేస్తా ఇది చేస్తాను అని. కానీ అన్నీ బాగా అయిపోయిన తర్వాత ఒకవేళ నువ్వు మర్చిపోయినావు అనుకో, ఆయన చేసిన ఉపకారాల్ని ఈరోజు దేవుడు గుర్తు చేస్తూ ఉన్నాడు. బాగలేనప్పుడు తీర్మానం చేసుకున్నావు కదా, ప్రభా నన్ను బాగా చేయి, నీకోసం ఇది చేస్తాను అది చేస్తాను అని. ఒకవేళ నువ్వు మర్చిపోయినావా, ఈరోజు దేవుడు ఈ గుర్తు చేస్తూ ఉన్నాడు. పరిస్థితి బాగలేనప్పుడు, ఆరోగ్యం బాగలేనప్పుడు మనం దేవునికి చాలా టైం ఇస్తాం. ఎంత బిజీగా ఉన్నా కూడా మనం దేవుని కోసం టైం తీస్తాం. ఎందుకు? ఎందుకంటే ఒక నమ్మకం ఉంటుంది, మన దేవుడు మనకి సహాయం చేస్తాడు అని. దేవుడు చేస్తాడు కూడా, పరిస్థితిని బాగా చేస్తాడు, రోగంని బాగా చేసేస్తాడు.
కానీ మనం ఏం చేస్తాం? దేవుణ్ణి మళ్ళీ మర్చిపోతాం, బిజీ అయిపోతాం. ఎంత బిజీగా అయిపోతాము అంటే ఎవరైనా అడుగుతారు కదా, ఏమైంది, ఎందుకు రాలేదు అని అంటే మనం అంటాం మనం బిజీగా ఉండే అని. కానీ పరిస్థితి బాగాలేనప్పుడు, ఆరోగ్యం బాగాలేనప్పుడు అదే బిజీ టైంలో మనం ఏం చేస్తాం? దేవునికి టైం ఇస్తాము. ఇప్పుడు అన్నీ బాగా అయిపోయిన తర్వాత ఎంత బిజీగా అయిపోతాము అంటే దేవుని కోసమే టైం ఉండదు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు కూడా బిజీగా అయిపోయినావా? దేవుణ్ణి మర్చిపోయినావా? దేవుని ఉపకారాన్ని మర్చిపోయినావా? ఆయన చేసిన సహాయాన్ని మర్చిపోయినావా? ఆయన ఎలా నిన్ను ప్రేమించిండు, ఎలా కష్టం నుంచి బయటికి తీసిండు, ఎలా నీ ఆరోగ్యంని బాగా చేసిండు అని అన్నీ మర్చిపోయినావా? ఎక్కడో ఉంటుంటే దేవుడు ఎక్కడో తీసుకొని తీసుకొని వచ్చిండు నీకు, అన్నీ మర్చిపోయినావా? ఈరోజు రాత్రి దేవుడు గుర్తు చేస్తూ ఉన్నాడు. ఇమోషనల్గా అయ్యి చాలా తీర్మానం చేసినావు, ప్రభా నేను నీకోసం ఇది చేస్తాను అది చేస్తాను అని. పరిస్థితి బాగలేనప్పుడు, ఆరోగ్యం బాగలేనప్పుడు, కానీ అన్నీ బాగున్నప్పుడు ఒకవేళ నువ్వు మర్చిపోయి బిజీగా అయిపోయినావు అంటే దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దావీదు అంటున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నిధించుము, ఆయన చేసిన ఉపకారాన్ని, ఆయన చేసిన మేలులన్నీ దేన్ని కూడా మరవద్దు అని. దావీదైతే దేవుని కృపని, ఆయన మేళ్ళని ఏది కూడా మర్చిపోలేదు. ప్రతిరోజు గుర్తుపెట్టుకున్నాడు, ఆయనని వందనాలు చెల్లిస్తూ ఉన్నాడు, టైం ఇస్తూ ఉన్నాడు. నువ్వు మేళ్ళు పొందుకొని, సహాయం పొందుకొని దేవుణ్ణి మర్చిపోయినావా, బిజీ అయిపోయినావా అంటే దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. God bless you.